నూతన సంవత్సరానికి స్వాగతం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఐదుకి టాటా బై బై. కొత్త సంవత్సరం కొత్త వెలుగు, కొత్త కాంతులు తళతళలాడుతూ మిరుమిట్లు గొలిపే కాంతులలో స్వాగతం. నూతన ఉత్సాహం, నూతన దృక్పథం, సుఖ సంతోషాలతో వెలుగొందాలని నూతన సంవత్సర స్వాగతం. సరైన దృక్పథం, సరైన ఆలోచన విధానం. నూతన సంవత్సర శుభాకాంక్ష. పరవళ్ళు తొక్కుతూ ముందుకు సాగాలని ఆకాంక్షిద్దాం. ప్రతి పౌరుడు, ప్రతి మానవుడు ఆనంద సుఖ సంతోషాలతో ఉండాలని ఇరవై ఇరవై ఆరుకు స్వాగతం. చెడును నిర్మూలిద్దాం, చెడును నిర్మూలిద్దాం, చీకటిని అంతమొందిద్దాం, అజ్ఞానాన్ని తొలగిద్దాం, క్రాంతిని ప్రసరిద్దాం, చైతన్యవంతులుగా చైతన్యవంతులుగా ముందుకు సాగుదాం సాగాలని నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు. నూతన సంవత్సరాన్ని అనిపిద్దాం. దుష్ట శక్తులను నిర్మూలించి నిర్మూలించి లో చీకటిని పారద్రోలాలి. నూతనానికి నాంది పలకాలి. ప్రకృతి బాటలో పయనిద్దాం. అభివృద్ధి పథంలో ముందుకు సాగుదాం. దేశాన్ని ముందుకు నడుపుదాం. క్రమశిక్షణతో మెరిగి ఆర్థికాభివృద్ధి ఆర్థికాభివృద్ధికి సాధించి సరైన పరిపాలనలో ప్రజలకు అందించి అభ్యుదయ కాముకులుగా పదములో ముందుకు నడిచి ఐకమత్యము సాధించి మువ్వెన జెండా రెపరెపలాడించి ఇరవై ఇరవై ఆరు నూతన సంవత్సరానికి నాంది పలుకుదాం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిద్దాం. రాజ్యాంగాన్ని కాపాడుదాం. నైతిక విలువలు పెంపొందించి అభ్యుదయ బాటలో ప్రగతి పదంలో నూతన సంవత్సరానికి ఆహ్వానిద్దాం. క్రమశిక్షణతో దేశభక్తి చాటి రాజ్యాంగాన్ని పరిరక్షించి నూతన సంవత్సరానికి ఆహ్వానం. పాత సంవత్సరానికి బై బై చెబుతూ నూతన సంవత్సరం ఆహ్వానించి ఆనందంగా సుఖ సంతోషాలతో అందరం కలిసిమెలిసి నూతన సంవత్సరం శుభాకాంక్షలు చేసుకుందాం.